ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ స్థానాలను దక్కించుకోవాలన్న పట్టుదలతో ఉన్న టిడిపీ అధినేత ఆ దిశగా పావులు కదుపుతున్నారు. కీలక స్థానాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగానే నంద్యాల సిట్టింగ్ ఎంపీ ఎస్పీవై రెడ్డిని బుజ్జగిస్తున్నారు టిడిపీ నేతలు. ఫ్యామిలీతో పాటు ఆయనను ఎన్నికల పోటీ నుంచి విత్డ్రా చేపించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవాళ సీఎం చంద్రబాబు నంద్యాలలో పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎస్పీవై రెడ్డి వ్యవహారంపై తీవ్ర చర్చ జరుగుతుంది. టికెట్ దక్కకపోవడంతో టీడీపీకి గుడ్ బై చెప్పిన ఎస్పీవై రెడ్డి జనసేనలో చేరారు. నంద్యాల ఎంపీగా ఎస్పీవై రెడ్డి, ఎమ్మెల్యేగా అల్లుడు శ్రీధర్ రెడ్డి, బనగానపల్లె, శ్రీశైలం నుంచి ఇద్దరు కుమార్తెలు రాణి, సుజల పోటీకి దిగారు. అందరూ జనసేన తరపున నామినేషన్లు వేశారు. అయితే వీరిని మళ్లీ తమ గూటికి చేర్చుకోవాలని టీడీపీ నేతలు చర్చలు జరుపుతున్నారు. ఎస్పీవై రెడ్డిని బుజ్జగిస్తున్నారు టీడీపీ నేతలు. ఇవాళ చంద్రబాబు పర్యటన నంద్యాలలో ఉన్న నేపథ్యంలో ఆయనను, ఆయన కుటుంబాన్ని కూడా పోటీ నుంచి విత్డ్రా చేయించాలనే ప్రయత్నాలు చేస్తున్నారు.